ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 11వ తేదీ నుండి ఆగస్టు 17వ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారు ఈ వారం కొన్ని కారణాల వల్ల ఆకస్మికంగా యాత్రకి వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఈ ప్రయాణం మీకు చాలా శ్రమతో కూడుకొని ఉన్నది. అటువంటి పరిస్థితుల్లో వీలైతే మీరు ఈ ప్రయాణాన్ని తర్వాత వాయిదా వేయడం మంచిది. ఈ సమయాలు మీ జీవితంలో చాలా ఎక్కువ జీతాల పెరుగుదలని తీసుకువచ్చాయి. దీని కారణంగా మీ జీవితంలో ఖర్చులు ఊహించని విధంగా పెరిగితే అది మీ ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేయదు. అలాగే ఏదేమైనా మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేయడానికి అనవసరమైన ఖర్చుల్ని నియంత్రించడం ద్వారా మీ డబ్బును కూడబెట్టుకోవడానికి మీరు చేసే ప్రయత్నాల్ని వేగవంతం చేయవచ్చు. ఇంకా మీరు కుటుంబ వ్యాపారం చేస్తే మీరు ఈ వారం ఆశించిన ఫలితాల్ని పొందవచ్చు. మీరు ఇటీవల మీ కుటుంబంతో కలిసి ఒక వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే మీరు ఒకేసారి పెట్టుబడులు పెట్టడం మానుకోవాలి మరియు నెమ్మదిగా మరియు తెలివిగా పెట్టుబడి పెట్టాలి. ఎందుకంటే దీంతో మాత్రమే మీరు మీ ఇంటి ప్రజలతో మీ సంబంధాన్ని మెరుగుపరచగలుగుతారు మరియు వారి సహకారంతో సరైన నిర్ణయం తీసుకోవచ్చు. అలాగే ఈ వారం కార్యాలయంలో ఆప్యాయత మరియు సానుకూల వాతావరణం ఉంటుంది. దీనివల్ల మీరు మీ సహోద్యోగుల నుండి సరైన మద్దతు పొందడం ద్వారా మీ ముఖ్యమైన పనుల్ని పూర్తి చేయగలరు. దీంతో మీరు ఆ పని నుండి త్వరలో ఇంటికి చేరుకోవచ్చు. సమయానికి ముందే ఇంటికి వెళ్లి కుటుంబంతో మంచి సమయం గడపవచ్చు. అలాగే ఈ వారం ఉన్నత విద్య కోసం అధిక గుర్తింపు పొందిన సంస్థలో ప్రవేశం పొందాలని కలలు కంటున్న స్థానికుల కృషికి రంగు వస్తుంది. మీరు కొన్ని అందమైన వార్తల్ని చూడగలరు. ఈ కారణంగా మీ జీవిత భాగస్వామి యొక్క భయంకరమైన రూపాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు రోజు హనుమాన్ చాలీసాని చదవండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 13వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.